Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? ఇదిగోండి ఒక స్పెషల్ డిష్ అనమాట. సండే స్పెషల్ చికెన్ ఫ్రై. చాలా బాగుంటుంది, సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. స్టవ్ పైన గిన్నె పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసేసుకొని ఒక బౌలు ఉల్లిపాయలు కట్ చేసుకొని ఆ పీసులు దీంట్లో వేసేసుకున్నాను. ఒక 4 పచ్చిమిరపకాయలు చీలికలు చేసేసుకున్నాను, అవి కూడా వేసేసి ఇవి ఎర్రగా ఫ్రై అవ్వనివ్వాలన్నమాట. ఎర్రగానే ఫ్రై అయితేనే కూర అనేది టేస్ట్ బాగుంటుంది. ఒక అర కేజీ చికెన్ని చక్కగా క్లీన్ చేసేసుకొని ఆ చికెన్ ముక్కలు దీంట్లో వేసేసుకున్నాను. చికెన్ ఫ్రైకి పీసులు అనేవి కొంచెం పెద్దగానే ఉండాలండి, మరీ చిన్నగా ఉంటే బాగుండదు. ఇలా కొంచెం పెద్దగానే కట్ చేయించుకోండి మీరు బయట తెచ్చుకున్నప్పుడు. మొత్తం వేసేసి ఒకసారి కలిపెట్టేసుకోవాలి. ఇలా ఇయర్ లాస్ట్కి వచ్చేసిందండి, వచ్చే సండే లాస్ట్ సండే అనమాట. మరి మీరు ఎలా ఎంజాయ్ చేయాలనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కొంచెం పసుపు వేసాను, సరిపడగా ఉప్పు కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలపాలి, మొత్తం అంతా కలిసేలాగా కలిపేసేసి వాటర్ అంతా కొంచెం వాటర్ వస్తుందన్నమాట చికెన్లో నుంచి. ఆ వాటర్ అంతా ఎగిరిపోయేదాకా కొంచెం 2 నిమిషాలు అలా ఉంచుకోవాలి. ఇలా కలిపేసుకొని ఒక 2 నిమిషాలు వదిలేయాలన్నమాట. వదిలేస్తే ఆ వాటర్ అంతా ఎగిరిపోతుంది. చక్కగా ఎగిరిపోయింది చూసారా. ఇలా ఎగిరిపోయినాక ఒక 2 స్పూన్లు పెరుగుని మెత్తగా కొంచెం గిలకొట్టేసుకొని ఇలా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకుంటే ఆ చికెన్ పీస్ అనేది చాలా సాఫ్ట్గా మెత్తగా వస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు కారం వేసుకోవాలి. ఇప్పుడు కారం వేసేసిన తర్వాత మళ్ళీ 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయాలండి. ఇలా ఒకసారి కలుపుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి తర్వాత. ఇదిగో చూసారా, ఇలా కలపాలన్నమాట. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 స్పూన్లు వేసేసుకొని ఈ లోపల మనం కొంచెం బాదం పప్పు, జీడిపప్పు కొంచెం కచ్చాపచ్చాగా మిక్సీ పెట్టేసి పక్కన పెట్టేద్దాం, అది కూడా అయిపోతుంది. ఇదిగోండి ఇప్పుడు వాటర్ అనేది ముక్కలు పూర్తిగా మునిగే వరకు అయితే పోయేద్దండి. మెత్తగా అయిపోతే బాగోదు, విడిపోతుంది. అందుకని కొంచెం తక్కువగానే పోసుకొని కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇదిగోండి ఇలా ఉడికించేసుకున్న తర్వాత ఇలా ఉడకాలండి. కొంచెం గ్రేవీ అనేది ఉండాలి, పూర్తిగా గ్రేవీ ఎగిరిపోయేదాకా ఉడకపెట్టద్దు. ఇలా వండేసుకొని ఇప్పుడు పొయ్యి మీద ప్యాన్ పెట్టుకోవాలి. పక్కన ఆయిల్ వేసేసుకుంటే అది సిమ్లో పెట్టుకుంటే అది వేడెక్కుతూ ఉంటుంది. ఉప్పు సరి చేసుకోవాలి. ఈ కూర ఇలా ఉన్నప్పుడే ఉప్పు అనేది సరి చేసుకోవాలండి. అయిపోయిన తర్వాత ఆ కూరని ఆ ప్యాన్లోకి ఆయిల్లో వేసేసుకోవాలి. ఆ గ్రేవీ కూడా మొత్తం వేసేసేయాలండి. వేసేసిన తర్వాత ఇలా కొంచెం సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా చక్కగా కొంచెం స్లోగానే ఫ్రై చేయండి, బాగుంటుంది. ఇలా ఫ్రై చేసిన తర్వాత ఇదిగో ఇలా ఫ్రై చేసి పక్కన పెట్టేసుకొని మనం జీడిపప్పులు కూడా కొన్ని వేయించుకొని పక్కన పెట్టుకోవాలండి. ఈ లోపల ఇది వేగేలోపు జీడిపప్పు కూడా వేయించి పక్కన పెట్టేసి ఉంచాను, అవి కూడా వేసేస్తున్నాను. జీడిపప్పు చికెన్ ఫ్రై అంటే చాలా బాగుంటుంది. ఫ్రైలో కలిసి ఆ ఫ్రైలో జీడిపప్పు అంతా కలిసిపోయేలాగా కలిపేసుకొని ఇలా మొత్తం అంతా చక్కగా కలిసి ఆ మసాలా అనేది ఆ జీడిపప్పుకు కూడా పట్టేదాకా చూసుకోవాలి. కొంచెం వేగనివ్వాలి. మళ్ళీ వేగిన తర్వాత 2 స్పూన్లు గరం మసాలా పౌడర్ వేసేసాను. నేను ఒకసారి గరం మసాలా ఎలా చేయాలో కూడా మీకు చూపిస్తాను, వీడియో పెడతాను ఒకటి. ఇదిగోండి జీడిపప్పు అవి మిక్సీ పెట్టుకున్నాం కదా, ఆ పొడి కూడా వేసేసాను. ఇదిగోండి కొత్తిమీర వేసేసుకోవాలి. ఇంతేనండి, చాలా సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చు. ట్రై చేయండి ఈ ఇయర్ ఎండింగ్కి ఇలా ట్రై చేయండి. నాకు ఎలా ఉందో చెప్పండి ఒకసారి. అందుకే మీకు ముందుగానే ఈ వీడియో చేసి పెట్టేశాను. చూసారా ఇలా ఉంటుంది ఫ్రై అనేది. ఎవరు వచ్చినా కూడా చాలా అంటే చాలా బాగుంది, ఎలా చేశారని అడిగేలా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇదిగోండి భోజనం అయితే చేసేస్తున్నాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది ఫ్రై అనేది, సూపర్గా వచ్చిందండి. చూసారా? అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్ అండి మీ అందరికీ. ఇలా ట్రై చేయండి. ముక్క అనేది చాలా స్మూత్గా చాలా బాగా వచ్చింది, అసలు పీసులు పీసులు లేకుండా. Thank you, bye bye.